హలో అండి అందరికీ, welcome back to N D Trends Guntur. ఈరోజు మన శ్రీకృష్ణ అన్నగారి అమ్మగారి పుట్టినరోజు సందర్భంగా మనకైతే అదిరిపోయే కాటన్ చీరలు అయితే తీసుకొని వచ్చారు. నా ఫుల్ హడావుడి అవుతుంది. ఏంది షాప్ స్పెషల్? న్యూ ఇయర్ అన్నా లేదంటే న్యూ ఇయర్ అన్నా లేదంటే ఏంది రేపు?
ఏముంది స్పెషల్? నీకు ఎలా అర్థమైంది?
అంటే బెలూన్స్ గిలూన్స్ ఆడ మంచి హడావుడి ఉంది కదా.
రేపు ఫస్ట్ స్టాప్ చెప్పాలంటే మా అమ్మగారి పుట్టినరోజు,
Okay.
Second new year. Dhanamma మా మేనత్త, ఆమె కూడా మా ఎంప్లాయే కాకపోతే ధనమ్మ అని పిలిచింది.
ఓకే.
నాకు బాగా నచ్చ మాకు, ఎందుకంటే మా ధనమ్మ అంటే మా మేనత్త బాగా ఇష్టం నాకు. అలాంటి ఆమె కూడా మా పుట్టుకు వచ్చింది కాబట్టి ఆమె కూడా పుట్టినరోజు. నెక్స్ట్ ఇంకో ఎంప్లాయ్ పుట్టినరోజు భవాని,
ఓకే. సో అన్నీ కలిసి వచ్చినాయి అన్నమాట నీకు.
నీకు కలిసి వచ్చింది.
ఓకే.
ఓకేనా? హ్యాపీగా అందరూ ఉండాలి, అందరూ నేను ఉండాలి, మా ఎంప్లాయీస్ కూడా ఉండాలి, మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఎందుకంటే మన ఒక్కళ్ళు మా ఎంప్లాయీస్ బాగుండాలి, నేను బాగుండాలి, నా కస్టమర్లు బాగుండాలి, ఫస్ట్ నుంచి కోరుకుంటేది ఇది. ఈ సంవత్సరం జరిగిపోయింది,
ఓకే.
హ్యాపీ, అందరూ హ్యాపీగా ఉన్నాం. వచ్చే సంవత్సరం కూడా హ్యాపీగా ఉండాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మన షాప్ పేరు శ్రీకృష్ణ శారీ షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏబి అండి, వైష్ణవ్ గార్మెంట్స్. కింద రెండు ఉన్నాయి, పైన రెండు ఉన్నాయి, పైన రెండు షాప్ పెద్ద ఉన్నాయి.
ఓకే.
పైన కొంచెం ప్రశాంతంగా వ్యాపారం చేసుకోవచ్చు, ప్రశాంతంగా కొనుక్కోవచ్చు, నచ్చితే కొనుక్కోవచ్చు, నచ్చితే హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే కింద కూర్చొని పది మంది వంద మంది వస్తున్నారు, కింద మంది మన అంటే శ్రీకృష్ణ అని తెలిసిందే మీకు, పాలసీ ఎక్కువ అని. ఆ పాప అందులో ఎదుర్కోవాలని ఇప్పుడు పడుతుంది. అందుకే ప్రత్యేకంగా వస్తే కస్టమర్ పయించుకుంటాం. ఇది
ఏంటి బ్రో హెల్త్ బాగాలేదా ఏంది?
వాతావరణం.
ఓకే.
ఇది మేనల్,
అర్థం కాలేదన్న, ఏం పేరు చెప్పే?
మేనల్ కాటన్ చీరలు.
మీనా కాటన్ చీరలు అన్న.
మేనల్ మేనల్
మీనా మీనన్ అన్న, మీనా కాదా?
నీకు ఎలా అనిపిస్తుంది కాటన్ చూడగానే?
మీనా లాగే ఉంది.
అంత అనిపిందా? అది ఓకేనా? ఈ రెండు ముక్కలు చీరలు ఏంట్రా పండగ రోజు కొత్తగా శ్రీకృష్ణ రెండు ముక్కలు చీరలు అవుతున్నా అంటారుగా. ఎవరైనా వ్యాపారం స్టార్ట్ చేసినా సరే రెండు ముక్కలు వ్యాపారం స్టార్ట్ చేయాలి, చాలా మంచిగా ఉంటుంది ఎప్పుడైనా. ఓకేనా?
ఓకే.
జాయింట్ ఎక్కడ తెలియదు, ఐదు మీటర్ ఇరవై ఐదు పాయింట్ నుంచి ఐదున్నర రావచ్చు.
ఓకే.
పర్చేస్ చేసేవాళ్ళు ఐదు మీటర్ ఇరవై ఐదు అని కొనుక్కోండి, ఎక్కువ వస్తే మంచిది. ఓకేనా?
సో మనకి ఇక జాన్లు డిసెంబర్ దాకా కూడా ఆగట్లా, కాటన్ చీరలు జనవరిలోనే ఇచ్చేస్తున్నాం అనమాట. ఓకే.
చెప్పాగా మా అమ్మగారు పుట్టినరోజు అని చిన్న బేలు తెప్పించారు,
ఓకే. ఎన్ని ఉందన్న? ఎన్ని ఎన్ని వేల చీరలు ఈసారి?
వేచర ఉన్నాయి.
వెయ్యి చీరే.
అవి కూడా నాకు ఏమని చెప్పారు, ఎందుకంటే కంపెనీ కాటన్ కూడా రేట్ కోసం నాకు శిక్షణ అంటే ఇస్తానంటే ఇలా చేయండి, ఇలా ఇబ్బంది లేదు సార్ అని. ఎందుకంటే వాళ్ళు ఫ్యూచర్ ఇప్పుడు చూస్తారు సీజన్ని, అన్సీజన్ కాపాడేది ఒకటిని ఏజెంట్ నేను కాపాడతా. సీజన్ వచ్చేది మూడే మూడు నెలలు, మరి తొమ్మిది నెలలు అన్సీజన్. ఆ తొమ్మిది నెలలు మన రైలు ఇంజన్ పరిగెత్తూ ఉంటుంది. ఇస్తా అంటే నాకు లేదన్నా అప్పుడు నాకు ఇచ్చారు. అరే మూడు నెలలు చూస్తే మనం తొమ్మిది నెలలు మైనస్ అయిపోతాం, లక్షల లక్షలు మిస్ అయిపోతాం మనం శ్రీకృష్ణ దగ్గర అని ఆలోచించి మనకి ఇచ్చారు పంపించారు.
ఓకే.
మొత్తం డిజిటల్ వస్తాయమ్మా.
సో మరి ఇప్పుడు సీజన్ కాకపోయినా సీజన్తో సంబంధం లేకుండా తెప్పించావు. మరి రేటు రేట్ ఎంత కోస్తున్నావు ఏంది?
చెప్తాగా
మన అడ్రస్ చూసుకుంటే వైష్ణవి మార్కెట్ అండి, గుంటూరులో అయితే ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసరికి seventy two A, seventy two B లేదు ఇప్పుడు ఇంకా, sorry seventy two A seventy two B లేదు, seventy two first floor, second floor, third floor అయితే ఉన్నాయన్నమాట. సో ఎందుకంటే మనకు అది చెప్పి చెప్పి చాలా ఇయర్స్ నుంచి మనకి టూ ఇయర్స్ పైన అవుతుంది కదా బోండింగ్ అనేది, అట్లా అలవాటు అయిపోయింది. మీకు వచ్చేసరికి ఇప్పుడు seventy two A seventy two first second third మూడు ఫ్లోర్లలో ఉంటుంది. మీకు లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. సో ఎక్కలేని వాళ్ళు ఎవరైనా సరే ఎక్కలేమంటే
స్వామి, దుర్గాస్వామి తెలుగులో చెప్పు. డెబ్బై రెండు ఏ నాలుగు చదువులోనే ఉన్నాను, నా చదువు లేదుగా.
ఓకే
డెబ్బై రెండు ఏ బి రెండు మాయే.
ఓకే ఓకే.
మీకన్నా అర్థం కాకపోతే కాల్ చేయండి.
సో మీకు ఒకవేళ బస్ స్టాండ్ నుంచి అడ్రస్ కావాలన్నా, విజయవాడ నుంచి కరెక్ట్గా అంటే కొద్దిగా పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏంటంటే అర్థం కాని వారు ఏంటంటే కొంతమంది ఇబ్బంది పడి వెతుక్కుంటున్నారు. అలాంటి టైం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. మీరు ఎంత పొద్దునే మీరు మార్నింగ్ సిక్స్కి సెవెన్కి ఎయిట్కి వచ్చినా కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది. అలాంటి అంటే కట్ పీస్ వర్క్ చేసుకునేది కానీ సర్దిపించుకోవడం కానీ అలా జరుగుతుంది కదా, ఆ టైంలో కూడా మీకు బేరం జరుగుతుంది అనమాట, బేరం చూపిస్తారు.
సూపర్ నెట్ కూడా వచ్చింది,
సో కలెక్షన్ అయితే మనకి కుర్చీల్లోకి ఎక్కడెక్కడ వెళ్తుందో మెయిన్ మీకు తెలీదు.
తెలీదు.
సో మీకు చెప్పలేం అంటే
బాచర్ కావాలా? రూపాయికి వెయ్యి రూపాయలు,
ఓకే, మనకు బాక్స్లో రోల్ అయ్యి వస్తుంది అలానా? ఓకే.
వెయ్యి రూపాయలు. లేదు రెండు ముక్కలు జరగాల, పక్క కుర్చీలోకి వస్తుంది నాలుగు యాభై. డైలీ వాష్ కూడా మనకి ఇబ్బంది లేదు సార్ ఇది, ఎందుకంటే మీ రైతులు ఉండి లేని వాళ్ళం ఉండి పొలాల పనికి వెళ్తున్నాము మేము, అది మాకు తక్కువలో కావాలంటే ట్వంటీ శారీస్ కొన్న వాళ్ళకి నూట ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు ఒక్కో చీర.
నూట ఇరవై ఐదు రూపాయలు. ఓకే,
ట్వంటీ బిల్లో కొంటే మాత్రం నూట యాభై రూపాయలు, యాభై రూపాయలు.
నూట యాభై ఐదు రూపాయలు.
ఈ కానుక కూడా, చిరుకు కానుక కూడా మా అమ్మగారి పుట్టినరోజు ఫస్ట్ టైం చేస్తున్నా, ఫస్ట్ టైం చేస్తున్నా పుట్టినరోజు మా అమ్మగారిది.
ఓకే
మా అమ్మగారి పుట్టినరోజు తెలియని తొడుగు గ్యాదర్ చేసి డేట్ మొత్తం ప్లాన్ చేసి మొత్తం నాయ్యే అది, ఓకేనా? అందుకే మా అమ్మగారి పుట్టినరోజు తరఫున సందర్భంగా మా అమ్మ కానుక ఇస్తున్నా. ఎందుకంటే మా అమ్మ కానుక అంటే మా అమ్మ మమ్మల్ని ఎంతో గారాబంగా పెంచింది.
ఓకే
నన్ను మా అమ్మ అయితే ఇంతవరకు చేయి కూడా వేయలేదు మా అమ్మయ్య. మా నాన్న పెట్టాడు. ఆ బేకడం వల్ల నీ దారిలో ఉంది. మా అమ్మ ప్రేమ ఆప్యాయం చేసి తనకు అన్నం లేకపోయినా కలిపి మాకు అన్నం పెట్టింది. ఆపుకొని అది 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 తల్లి ప్రేమ అనేది. ఆ తల్లి ప్రేమని అందరూ సంపాదించుకోండి. సంపాదించుకుంటే ఎప్పుడు లైఫ్ ఉంటుంది.
ఓకే. సో మనకు వచ్చేసరికి ట్వంటీ శారీస్ తీసుకున్న వాళ్ళకి నూట పాతిక రూపాయలు అయితే పడుతుందండి.
గద్వాల్ కాటన్ చూసావా?
ఓకే, జెర్రీ.
కలంకారు ఒకటిది, ఇక్కతోటిది, మొత్తం ఇదే కాదు.
సో సీజన్లో ఇవి ఒక్క చీరే ఈజీగా టూ ఫిఫ్టీ ఆ రేంజ్లోకి వెళ్ళిపోతుందండి.
రకరకాలు వస్తాయి.
అంటే సీజన్ స్టార్ట్ అవ్వలేదు కాబట్టి సీజన్ స్టార్ట్ అవ్వలేదు కాబట్టి వెళ్ళిపోతుంది.
హండ్రెడ్ పర్సెంట్ అది.
మీరు ఇప్పుడే తీసుకొని ఉంచుకోవచ్చు.
యాక్చువల్గా రేట్ డౌన్ చేయగానే వాళ్ళు ఒప్పుకోలే కంపెనీ వాళ్ళు. ఎందుకు డౌన్ చేయాలంటే మా అమ్మ హ్యాపీగా ఉండాలి, నేను హ్యాపీగా ఉండాలి, మా ఎంప్లాయీస్ హ్యాపీగా ఉండాలి. ఫస్ట్ అది. లాభం లేకుండా చేయనమ్మా, లాభం కొద్దిగా వేసుకుంటా అంతే. ఎందుకంటే ఏది లాభం లేకుండా చేయను. నాకు రెంట్స్ ఉంటాయి, నాకు ఎంప్లాయీస్ ఖర్చులు ఉంటాయి, మా ఇంటి రెంట్లు ఉంటాయి, మా పిల్లల చదువులు ఉంటాయి. తక్కువ బడ్జెట్లో ఎక్కువ లాభం సంపాదించకుండా ఓన్లీ శ్రీకృష్ణకి ఎంటర్ అవ్వండి.
సో కలెక్షన్ అయితే ఎవరు మిస్ అవ్వద్దండి. హండ్రెడ్ పర్సెంట్ మనకు వచ్చేసరికి జెన్యున్గా ఎన్నో సంవత్సరాలు కొన్ని వందల వీడియోలు అయితే మన దానిలో వచ్చినాయి.
చాలా ఉన్నాయమ్మ చూద్దాం. యాక్చువల్గా వీడియో ఇచ్చామని కాదు, కన్ను కొంచెం అది బ్లడ్ ఇది లోపల ఎరుపు వచ్చేస్తుంది బాగా, నిద్ర లేక.
ఓకే ఓకే. సో వీడియో అయితే తొందర తొందరగా అవగొట్టేద్దాం మనం.
ఇవి రకరకాలు ఉన్నాయమ్మా.
ఓకే, ఇంతేనన్న కలెక్షన్ మనకి ఎన్ని చీరలు క్వాంటిటీ?
ఇదిగో అమ్మా ఇవి ఉన్నాయమ్మా, ఇవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, కింద బేళ్ళు ఉన్నాయి, ఇంకా ఇబ్బంది లేదు.
ఓకే.
ఓన్లీ వీడియో కాలే, స్క్రీన్ షాట్ అయితే లేదు. ఒక స్క్రీన్ షాట్ పెట్టినా ఆర్డర్ క్యాన్సిల్ చేస్తాను. షాప్కి వచ్చేవాళ్ళు ఇది కావాలా, ఇది కావాలా, ఇది కావాలా నచ్చిన చేసుకోవచ్చు. కానీ అమ్ముకున్న వాళ్ళు దూరాభారం ఉన్న వాళ్ళు మాత్రం వీడియో కాల్ పంపించాను. ఉన్నది ఉన్నట్టే క్లారిటీ చెప్తాను, అబద్ధం చెప్పే సంబంధం నాకు ఇష్టం ఉండదు. అంటే ఏమి లేకుండా వచ్చిన వాడిని ఈరోజు నీతి నిజాయితీగా ఉంటేనే ఈ స్థాయికి వచ్చాం. అది కష్టం. ఆ కష్టపడితేనే ఎప్పుడైనా మనం హ్యాపీగా ఉంటాం, మన పిల్లలు హ్యాపీగా ఉంటారు. ఎవరైనా మీరైనా అంతే, కష్టపడండి. కష్టపడితేనే. లోకులు ఇస్తున్నారని డబ్బులు తీసుకుని మనం వృధాగా ఖర్చు పెట్టుకున్నా కూడా అది వేస్ట్ అవుతుంది. అలా వద్దు. మన రూపాయి పెట్టాము, పావులా సంపాదించామా, ఆ రూపాయిని రూపాయి పావులా చేసామా, అది ఆలోచించండి. అంతే. రూపాయి వచ్చేసింది, మొత్తం ఖర్చు పెట్టేసాం, రేపు రూపాయి ఆడతారు మీరు, సమస్య ఎదురైంది. ఆ సమస్య ఇంకో సమస్య పెట్టెక్కింది. ఆ రూపాయలు తెచ్చాక ఇంకో దగ్గర రూపాయన్నర చేస్తాడు, ఆ రూపాయలు ఇంకోటి రెండు రూపాయలు చేస్తాడు. మనం బాధలు పడిపోతాం. ఈ బాధలు పడేది తప్పనుకోవద్దు, ఓన్లీ జెంట్సే. ఈ బాధలు మొత్తం మనం అనుభవిస్తాం, మనం హ్యాపీ సంద డబ్బులు డబ్బులు లాగా ఖర్చు పెడతాం మనం. ఈ బాధలు మొత్తం మన ఇంట్లో ఫ్యామిలీ చూపిస్తాం. మనం సుఖపడుతున్నాం, ఫ్యామిలీని బాధ పెడుతున్నాం. అవసరమా మనకి? వద్దులే కదా. హ్యాపీగా ఉండండి, హ్యాపీ వ్యాపారం చూసుకోండి. హ్యాపీనా? సరికొత్త వీడియోతో శ్రీకృష్ణ రీ ఎంటర్ అవుతారు రేపు.